యథా సర్వగతం సౌక్ష్మ్యాత్ ఆకాశం నోపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తథాత్మానోపలిప్యతే. ఎలాగైతే సర్వే సర్వత్రా నిండి సూక్ష్మంగా ఉన్న ఆకాశము దేనికి అంటుకోదో, దేని చేత అంటబడదో, అలాగే ఈ శరీరము అంతటా అన్ని శరీరములలోనూ వ్యాపించి ఉన్న ఈ చైతన్య స్వరూపుడు అయిన పరమాత్మ దేనికి అంటుకోడు, దేని చేత అంటబడడు. పై శ్లోకములలో చెప్పబడిన విషయములు అర్జునుడికి తద్వారా మనకు సులభంగా అర్థం కావడానికి ఒక ఉపమానం ఇస్తున్నాడు వ్యాసుల వారు. పరమాత్మను ఆకాశంతో పోల్చాడు. మనం విష్ణువును ప్రార్థించేటప్పుడు విశ్వాకారం గగన సదృశం అని అంటాము. అంటే సర్వవ్యాపి అయిన విష్ణువు విశ్వమే ఆకారముగా కలవాడు, గగనము అంటే ఆకాశముతో సమానమైనవాడు అని అర్థము. అందుకే పరమాత్మను ఆకాశంతో పోల్చారు వ్యాసుల వారు. ఆకాశం అంటే శూన్యము, అది మనకు కనబడదు, సూక్ష్మంగా ఉంటుంది, కానీ అది అంతటా ఆవరించి ఉంటుంది. మన శరీరంలో కూడా ఆకాశం ఉంది. ఏ వస్తువుకైనా అవకాశం ఇచ్చేది ఆకాశము. మనలో ఉన్న ఊపిరితిత్తులు గాలి రావడానికి పోవడానికి అవకాశం ఇస్తాయి. అలాగే మన జీర్ణకోశము ఆహారము నీరుకు చోటు ఇస్తాయి. మన శరీరం కూడా ఈ ఆకాశంలో కొంత చోటు ఉంటే ఆరు అడుగుల ఎత్తు, రెండు అడుగుల పొడుగు, రెండు అడుగుల వెడల్పు కలిగిన స్పేసు ఆక్రమించి ఉన్నాము. ఈ గ్రహాలు, నక్షత్రాలు, పాలపుంతలు అన్నీ కూడా ఈ అనంత ఆకాశంలో కొంతమేర ఆక్రమించి ఉన్నాయి. అంటే ఆకాశం మన లోపల బయట అంతటా నిండి ఉంది. ఎలా అయితే ఆకాశం ఈ విశ్వం అంతా నిండి ఉందో అలాగే పరమాత్మ కూడా పరమాణు రూపంలో అంతటా, అంటే మన శరీరం అంతటా, శరీరం బయట నిండి ఉన్నాడు. ఈ ఆకాశంలో ఉన్న ఈ నక్షత్రాలు, గ్రహాలు, తోకచుక్కలు, ఉల్కలు, వీటి నుండి వచ్చే ఏ పదార్థము కానీ దుమ్ము, అను అనుధ అనుధూళి ఆకాశానికి ఏమాత్రము అంటుకోదు. అలాగే ఈ అనంత విశ్వమంతటా మన శరీరం అంతటా నిండి ఉన్న ఆ పరమాత్మ దేనికి అంటుకోడు, ఏమీ చేయడు. ముఖ్యంగా ఈ క్షేత్రంలో ఉన్న మూడు గుణముల ప్రభావము, దోషములు, మనం అనుభవించే సుఖమును, దుఃఖము, జన్మ మరణములు, మానవ మానములు, శీతోష్ణములు అయిన అంటకు ఆయనకు అంటవు. కేవలం అంతటా ఉంటున్నాడు అంతే. కాకపోతే మనమే మన అజ్ఞానం వలన మనం చేసే పనులన్నీ నేనే చేశాను అనుకుంటూ అన్నీ జీవాత్మకు అంటగడుతున్నాము. కాబట్టి మనమందరము ఈ దేహమే ఒక దేవాలయము, అందులో ఉన్నవాడు పరమాత్మ అని తెలుసుకుని ఎటువంటి చెడ్డ పనులు, దుర్మార్గాలు చేయకుండా, పాపపు పనులు చేయడానికి సంకల్పించకుండా నిష్కామ కర్మలు చేయాలి. వారు ఏ కులము, మతము, జాతి, ఆడ మగ ఎవరైనా సరే అందరిలో పరమాత్మ నిండి ఉన్నాడు అని అనుకోవాలి. ఆ పరమాత్మను దర్శించడానికి ప్రయత్నించాలి. దాని కొరకు జ్ఞానము సంపాదించాలి. అప్పుడు జ్ఞాననేత్రంలో పరమాత్మను దర్శించగలము. యథా ప్రకాశయత్యేకః కృత్స్నం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత. ఎలాగైతే సూర్యుడు ఒక్కడే ఈ భూమండలాన్ని, ఇతర గ్రహమండలాలను, చంద్రుడు మొదలగు ఉపగ్రహాలను ప్రకాశింపచేస్తున్నాడో, అలాగే సకల జీవరాశుల క్షేత్రములలో ఆత్మస్వరూపుడుగా ఉన్న పరమాత్మ సమస్త క్షేత్రములను ప్రకాశింపజేస్తున్నాడు. వ్యాసుల వారు కిందటి శ్లోకంలో ఆకాశం గురించి చెప్పాడు. ఈ శ్లోకంలో సూర్యుని ప్రకాశం గురించి చెబుతున్నాడు. ఆకాశం సూక్ష్మము అంటే మనకు కనబడదు. సూర్యుడు స్థూలము అంటే మనకు ప్రత్యక్షంగా కనబడుతుంటాడు. కనబడని వాటి గురించి చెబితే మనం నమ్మము. అందుకని కనబడే సూర్యుని కూడా కూడా ఒక ఉదాహరణగా చెబుతున్నాడు. సూర్యుడు నిరంతరము వెలుగుతూ తన ప్రకాశంతో లోకానికి వెలుగులోకి నింపుతున్నాడు. భూమి తిరగడం వలన మనకు రాత్రి పగలు ఏర్పడుతున్నాయి. అంటే రాత్రిపూట సూర్యుడు లేనివా లేడని కాదు, సూర్యుడు ఎప్పుడూ వెలుగుతూనే ఉంటాడు. సూర్యుడు బయట నుండి నిరంతరం ప్రకాశిస్తూ ఈ క్షేత్రములను ప్రకాశింపచేస్తున్నాడు. అలాగే మన లోపల ఉన్న ఆత్మస్వరూపుడు అయిన పరమాత్మ కూడా మన దేహంలో ఉన్న మనస్సు, బుద్ధి, ఇంద్రియములతో చేతనాశక్తిగా ప్రకాశిస్తున్నాడు. ఎలాగైతే సూర్యుడు గంగాజలంలోనూ, మురికి నీటిలోనూ, పవిత్ర స్థలం స్థలములలోనూ, అపవిత్ర స్థలములలోనూ సమానంగా తన వెలుగును ప్రకాశింపజేస్తాడు, దేనికి అంటకుండా ఉంటాడో, అలాగే పరమాత్మ ఆత్మస్వరూపుడుగా అందరి శరీరములో అంటే సన్మార్గులు, దుర్మార్గులు, జంతువులు, పక్షులు మొదలగు జీవరాశులలో ప్రకాశిస్తున్నా దేనికి అంటుకోడు. సూర్యుడు ఎలాగా అయితే ఈ లోకంలో ఉన్న జరిగే సమస్త కార్యములను సాక్షిగా చూస్తున్నాడో, అలాగే మనలో ఉన్న ఆత్మ కూడా మనం చేసే పనులను సాక్షిభూతంగా చూస్తూ ఉంటుంది. కాబట్టి మనకు బయట ఒక సాక్షి, లోపల ఒక సాక్షి, ఇద్దరు సాక్షులు ఉన్నారు. ఎవరూ చూడటం లేదని మనం ఏ పని చేసినా ఈ ఇద్దరూ చూస్తుంటారు. కాబట్టి మనం అందరము ఎవరూ చూడడం లేదు కదా అని అడ్డమైన పనులు చేయకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే సూర్యుడిని లోకసాక్షి, ఆత్మను మనస్సాక్షి అని అంటారు.